Welcome to I S N news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం రాజగోపాల్ సెంటర్లో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో హిందువులపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా రామచంద్రపురం రాజగోపాల్ సెంటర్లో విశ్వ హిందూ పరిషత్, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించి రాహుల్ గాంధీ చిత్రపటాన్ని చెప్పులతో కొట్టారు.
హిందూ పరిరక్షణ సమితి నాయకుడు చెరుకుపల్లి గణేష్ శర్మ మాట్లాడుతూ, హిందూ దేశంలో పుట్టి హిందువుల సొమ్ము తింటూ హిందువులను దొంగలంటూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దేశద్రోహమని, భారతదేశం నుంచి రాహుల్ గాంధీని బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు కేశవ రాఘవేంద్రరావు, బీజేపీ నాయకులు కొట్టువాడ హరిబాబు, కుప్పల సూర్యనారాయణ, అనుపోజు సుబ్రహ్మణ్యం, పడాల విజయ్ గంగాధర్, ఆర్ఎస్ఎస్ నుంచి హనుమంతరావు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు రుద్రశర్మ, తోలేటి గంగాధర, తోట రామకృష్ణ, జనసేన నాయకులు అక్కిరెడ్డి శ్రీను తదితరులు పాల్గొని పెద్దపెట్టున జై శ్రీరామ్ నినాదాలు చేశారు.
హింసావాదులని వస్తుంది. ఇతనికి రాజకీయాలు అవసరమైనప్పుడు గుళ్ళోకి వెళ్తాడు, పూజలు చేస్తాడు, కాశీ విశ్వనాథుడు పట్టు పెట్టుకుంటాడు, విభూతి పెట్టుకుంటాడు, తర్వాత హింసావాదులు అంటాడు. యువత అందరూ కూడా ఇతడు యువతకి ఒక బ్లాక్ మార్క్ లాంటి వాడు రాహుల్ గాంధీ. యువత అందరూ కూడా చనిపోయే అవకాశం ఉంది. ఇటువంటి పిచ్చి కుక్కని, మానసిక రోగిని దేశ బహిష్కరణ చేయాలి. ఎందుకంటే ఈ మానసిక రోగి ఏం చేస్తాడంటే మరింత మందిని మానసిక రోగులను తయారు చేస్తాడు. అందుకని ఈ కుక్కని త్వరగా దేశ బహిష్కరణ చేయాలని యువత అందరూ కూడా ఇటువంటి కుక్కల్ని, పిచ్చి కుక్కల్ని కొట్టేది కొట్టాలి. ఇతను మాట్లాడిన మాటలు కానీ ఏది కూడా మ- స్పందించాల్సిన అవసరం లేదు. ఇతను ఒక మానసిక రోగి. అందరూ కూడా దేశభక్తికి, దేశ సంపదకి, దేశ సంప్రదాయాలకి కృషి చేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.